Peoples Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఆంధ్రప్రదేశ్లో ఆగస్టు 15 నుంచి ఫ్రీ బస్. డ్యూటీలో ముస్లింలు గడ్డంతో ఉండడం తప్పు కాదు. హెచ్ఐవి నిర్మూలనకు సూది మందు పరీక్షలు విజయవంతం. సగం మంది అనాథలకు పీఎం కేర్స్ తిరస్కరణ. నీతి ఆయోగ్ పునర్వ్యవస్థీకరణ చైర్పర్సన్గా ప్రధాని నరేంద్ర మోదీ. ఏపీలో ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని ప్రారంభిస్తున్నట్లు మంత్రి అనగాని సత్యప్రసాద్ ట్వీట్ చేశారు. తెలంగాణ విధానమే సరిపోతుందని ఆర్టీసీ అధికారులు భావిస్తున్నట్లు సమాచారం. ఏపీ సీఎం చంద్రబాబు అధ్యక్షతన మంగళవారం జరిగిన కేబినెట్ భేటీలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు బిల్లు, కొత్త ఇసుక పాలసీ, ఇతర ప్రతిపాదనలకు మంత్రివర్గ భేటీలో ఆమోదముద్ర వేశారు. మతాచారాలకు అనుగుణంగా గడ్డం కలిగి ఉండడం తప్పేమీ కాదని, అలా ఉన్న పోలీసులపై ఎలాంటి క్రమశిక్షణ చర్యలు చేపట్టవద్దని మద్రాస్ హైకోర్టు తమిళనాడు పోలీసు శాఖను ఆదేశించింది. ఈ సందర్భంగా న్యాయస్థానం 1957 మద్రాసు పోలీస్ గెజిట్ 1957ను ప్రస్తావిస్తూ ముస్లింలు విధి నిర్వహణలో గడ్డాలతో ఉండవచ్చునని, అయితే కత్తిరించిన చక్కనైన గడ్డాలతో ఉండాలని ఆదేశించింది. మక్కా నుంచి వచ్చిన తర్వాత గడ్డంతో డ్యూటీకి హాజరైన ఓ కానిస్టేబుల్పై అధికారులు చర్య తీసుకోవడాన్ని సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్ను విచారించిన హైకోర్టు గడ్డంతో విధులకు హాజరవడంలో ఎలాంటి తప్పు లేదని స్పష్టం చేశారు. హెచ్ఐవి ఇన్ఫెక్షన్ నుంచి మనుషులను కాపాడేందుకు తయారు చేసిన సూది మందు పరీక్షలు విజయవంతమయ్యాయి. దక్షిణాఫ్రికా, ఉగాండాలో నిర్వహించిన క్లినికల్ ట్రయల్స్ సత్ఫలితాలను చూపించాయి. లెనకపవిర్ ఇంజెక్షన్ను 6 నెలలకు ఒకసారి చొప్పున ఏడాదికి 2 సార్లు ఇవ్వడం వల్ల యువతులను హెచ్ఐవి బారి నుంచి కాపాడవచ్చునని ఈ పరీక్షల్లో స్పష్టమైంది. రోజువారీ మాత్రల రూపంలో ఉన్న ఇతర హెచ్ఐవి ఔషధాల కన్నా లెనకపవిర్ ఇంజెక్షన్ మెరుగైనదా కాదా అనే అంశాన్ని ఈ పరీక్షల్లో విశ్లేషించారు. ఈ 3 ఔషధాలు ప్రీ ఎక్స్పోజర్ ప్రొఫిలాక్సిస్ డ్రగ్స్ అని పరిశోధకులు తెలిపారు. ఈ ఇంజెక్షన్ను అందరికీ అందుబాటులోకి తేవడానికి ప్రయత్నిస్తున్నట్లు గిలీడ్ సైన్సెస్ ఓ ప్రకటనలో తెలిపింది.
పీఎం కేర్స్ పథకం సాయం కోసం అనాథ పిల్లలు చేసుకున్న దరఖాస్తుల్లో 51% తిరస్కరణకు గురైనట్లు అధికారులు తెలిపారు. కోవిడ్ ఉధృతి ఎక్కువగా ఉన్న సమయంలో తల్లిదండ్రులను కోల్పోయిన పిల్లల కోసం ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. కరోనా కారణంగా మార్చి 11, 2020 నుండి మే 5, 2023 మధ్య కాలంలో తల్లిదండ్రులు, చట్టబద్ధ సంరక్షకులు, దత్తత తల్లిదండ్రులు, తల్లిదండ్రుల్లో ఎవరో ఒకరిని కోల్పోయిన చిన్నారుల జీవనానికి తోడ్పాటునందించాలనే ఉద్దేశంతో ఈ పథకాన్ని తీసుకుని వచ్చారు. అధికారిక లెక్కల ప్రకారం దేశవ్యాప్తంగా సాయం కోరుతూ 9,331 దరఖాస్తులు వచ్చాయి. ఇందులో 4,532 దరఖాస్తులను ఆమోదించారు. 18 అప్లికేషన్లను పెండింగ్లో ఉంచారు. తిరస్కరించిన దరఖాస్తులకు అందుకు గల నిర్దిష్ట కారణాలేమిటో తెలుపలేదు. కేంద్రంలో మూడోసారి అధికారం చేపట్టిన మోదీ ప్రభుత్వం మంత్రిమండలిలో మార్పుల తర్వాత మంగళవారం నీతి ఆయోగ్ను పునర్వ్యవస్థీకరించింది. ఇందులో చైర్పర్సన్గా ప్రధాని నరేంద్ర మోదీ కొనసాగుతారు. వైస్ చైర్మన్, పూర్తికాల సభ్యుల విషయంలో ఎలాంటి మార్పులు ఉండవు. వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ను కొత్త ఎక్స్ అఫిషియో సభ్యునిగా చేర్చగా, ఆరోగ్య శాఖ మంత్రి జగత్ ప్రకాష్ నడ్డా, భారీ పరిశ్రమల శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామిని నీతి ఆయోగ్లో భాగస్వాములను చేశారు. ఈ మేరకు రాష్ట్రపతి భవన్ నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ సవరించిన కూర్పు తర్వాత సుమన్ కే బెర్రీ వైస్ చైర్మన్ గా, వికే సారస్వత్, రమేష్ చంద్, వికే పాల్, అరవింద్ విర్మనీలు పూర్తికాల సభ్యులుగా కొనసాగుతారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.